వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు 4వ వార్డులో పర్యటిస్తూ ఉన్నాం. మా పార్టీ లీడరు, స్థానిక కౌన్సిలర్, నాకు సమీప బంధువు వరికూటి ఓబులరెడ్డి గారి నాయకత్వంలో ఈ వార్డులో ఈరోజు క్యాన్వాస్ చేసినాం. రోజులాగానే, నేను చెప్పినట్టు రోజులాగానే ఆసినారే 1, 2, 3 వార్డులలో ఎటువంటి స్పందనను, ఎటువంటి చిరునవ్వులతో ప్రజలు స్వాగతాన్ని చూడగలిగినానో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాల పట్ల, రాచమల్లు నాయకత్వంతో చేసిన అభివృద్ధి పట్ల సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని, గౌరవాన్ని కలిగి మనస్ఫూర్తిగా ఈ ఎన్నికల్లో మీ అభ్యర్థిత్వాన్ని సంపూర్ణంగా బలపరుస్తామని చెప్పి ఏకపక్షమైన తీర్పు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉండారు అనే సంకేతాన్ని వాళ్ళు స్పష్టంగా వారి కళ్ళ ద్వారా, మాట ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఈ వార్డులో కూడా మేము ఎనలేని అభివృద్ధి చేసినాం. వ్యక్తిగతంగా ఈ వార్డుకు సంబంధించిన మౌలికమైన వసతుల విషయంలో కోట్ల రూపాయల నిధులను ఇక్కడ వెచ్చించగలిగినాము. కోట్ల రూపాయలే వీళ్ళ వార్డుకే చెందుతుంది మార్కెట్, వీళ్ళ వార్డుకే చెందుతుంది Annie Besant municipal high school. నాడు నేడు కింద దాదాపు 2,50,00,000 రూపాయలు కేటాయించి స్కూళ్ళు బాగు చేసినాం. 2 కోట్ల రూపాయలు 2.5 కోటితో తాత్కాలిక మార్కెట్ నిర్మించగలిగినాం. నీళ్ల సమస్య లేకుండా పరిష్కరించగలిగినాం. ప్రగతి నగర్ మేము పెట్టినాము, అది ఇంతకుముందు సున్నబట్టి వీధి పెట్టినారు, పేరు వద్దు బాగాలేదని ప్రగతి నగర్ పెట్టినాం. ఆ వీధికి అడిగిన మరు వెంటనే ఈరోజు అడిగితే రేపే సిమెంట్ రోడ్డు కాలువ వేసి ఎన్ని లక్షలు, దాదాపుగా 35-40 లక్షలు. ఇట్లా ప్రతి చోట చేసినాం. నీళ్లు కానీ, రోడ్డు కానీ, కాలువ కానీ, స్కూలు బాగు కానీ, తాత్కాలిక కూరగాయల మార్కెట్ కానీ, అన్నీ, సచివాలయం కానీ, విజయకుమార్ థియేటర్గా ఉండే సిరిపురి కాంప్లెక్స్ కూడా వీళ్ళ కోసమే. అక్కడ ఆ ఎంట్రన్స్ ఎర్రమరెడ్డి కాలనీ అనే ఎంట్రన్స్ను కూడా బాగు చేసినాం. ఆ మోట్లో ఉండే బ్రాంది షాపులను తొలగించగలిగినాం. ఒకటే ఇవన్నీ ప్రజలు, ఈ వార్డు ప్రజలు మనస్ఫూర్తిగా వాళ్ళు గుర్తించినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు, ఆ జెండా గొడుగు నీడలో పోటీ చేసే రాచమల్లును గెలిపించడానికి ఈ వార్డు సంసిద్ధంగా ఉంది. స్థానిక నాయకత్వం వరికూటి ఓబిరెడ్డి గారు ఇక్కడ ఆర్యవైశ్యుల కులస్తులతో మమైకమై ఉన్నాడు. ఈ వార్డులో ఆర్యవైశ్యులు ఎక్కువ ఉన్నారు. ఆర్యవైశ్యుల కులస్తులతో వరికూటి ఓబిరెడ్డి గారు ఇక్కడ పూర్తిగా మమైకమై ఉన్నారు. ఎంత అంటే రోజులో 5-6 గంటలు వారి సవాసంలోనే ఆయన ఉన్నాడు. 5-6 గంటలు వారి సవాసంలోనే ఉన్నాడు. మంచి చెడు, కష్టము నష్టము, పెళ్ళి పేరంటము, స్నేహము, ప్రయాణము అన్నిట్లో వాళ్ళతో ఉన్నాడు. పూర్తిగా మాకు ఆర్యవైశ్యుల బలం ఈ వార్డు నుంచి సంపూర్ణంగా ఉంది. సంపూర్ణంగా నా పట్ల అమితమైనటువంటి ప్రేమతో ఉన్నారు ఈ వార్డులో ఉండే ఆర్యవైశ్యులు. ఈ వార్డులో నేను ప్రచారం చేసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా. మనస్ఫూర్తిగా నేను విజయం పట్ల విశ్వాసాన్ని కలిగి ఉన్నా. ఈ వార్డుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల మొత్తం కూడా 16,12,23,168 రూపాయలు. సందర్భంలో 19 నుంచి 24 వరకు ఈ 5 సంవత్సరాల కాలంలో ఇన్ని లక్షల మంది ప్రజలకు మేము అవ్వలకు, తాతలకు, వికలాంగులకు, వితంతువులకు, పేదవారికి, దళితులకు, నాయిబ్రాహ్మణులకు, రజకులకు, ముస్లిం సోదరులకు, కాపు కులస్తులకు, రెడ్డి కులస్తులకు, పేదరికంలో ఉండే ప్రతి ఒక్కరికి, ధనవంతులైన ప్రతి ప్రజాస్వామ్యవాదికి అన్ని రూపాలలో ఎవరికి ఏ కోణములోనో ఆ కోణములో మేము సహాయపడగలిగినటువంటి స్థితి 19 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాకు ఇచ్చినందుకు ఆ పార్టీకి శిరస్సు వంచి ధన్యవాదాలు. ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేము.